I think Chennai is doing well. Already last time వాళ్ళు ఐపీఎల్లో బ్రేక్ వచ్చిన ముందు ప్లేయర్స్ని అయితే తీసుకున్నారో, ఉర్విల్ పటేల్ లాంటి బ్యాటర్స్ని, బ్రెవిస్ని, ఆల్రెడీ స్క్వాడ్ చాలా మంచిగా ఉంది.
అవును. కరెక్ట్.
వాళ్ళు యాక్చువల్లీ ఇప్పుడు సంజు శాంసన్ కూడా స్క్వాడ్లో వచ్చేస్తే వాళ్ళ బ్యాటింగ్ సాలిడ్ ఉంటుంది. సో నాకు అనిపిస్తుంది this deal will go through. ఇప్పుడు నవంబర్ ఫిఫ్టీన్త్కి ఒక ఫారెన్ ప్లేయర్ని రిలీజ్ చేయాలి ఆర్ఆర్, అక్కడే ఆగుంది డీల్. అది గో త్రూ అయిపోతే I think solid అనిపిస్తుంది.
కరెక్ట్.
అయితే ఇప్పుడు ఒక ఛాలెంజ్ ఏంటంటే సిఎస్కేకి ఇక్కడ వాళ్ళకి స్పిన్నర్ అవసరం ఇప్పుడు. ఎందుకంటే జడేజా లేడు, అశ్విన్ లేడు, ఒక్క నూర్ అహ్మదే ఉన్నాడు. ఎందుకంటే అక్కడ పిచ్చెస్ టర్న్ అవుతాయి. సో ఒక ఎక్స్ట్రా స్పిన్నర్ని కూడా తీసుకోవాలన్నమాట. మేబీ ఆక్షన్లో మీరు చెప్తున్నట్టు చాలా డబ్బులు ఉంటాయి ఇప్పుడు. When you release someone players like this, చాలా డబ్బులు మిగిలిపోతాయి.
అవును.
కాబట్టి I think C S K will be doing really well. I if I'm C S K, ఇక్కడ చూసుకు మేనేజ్మెంట్ అయితే I will be very happy Sanju Samson రావటం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వాళ్ళకి అదే ప్రాబ్లం ఉండింది, పవర్ ప్లేలో రన్స్ రాలే, the least run rate ఉండింది సిఎస్కేకి.
అవును.
అది మంచిగా చేస్తానికి సంజు శాంసన్ తీసుకొచ్చారు. మరి చాలా మంది ఫ్యాన్స్ అంటూ ఉంటారు మాకు జడేజా కావాలని చెప్పేసి, but I P L is not about emotion, you know that.